ఈ వీడియోలో మీరు మా ఉగాది వ్లాగ్ చూడబోతున్నారనమాట. సో ఇది ఉగాది ముందు రోజు ఆఫీస్ అవగానే పచ్చడి కావాల్సినవన్నీ తీసుకుందామని అయితే అనుకున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ అసలు ఏమీ తీసుకోవద్దని అనుకున్నాము, కానీ తర్వాత సరేలే ఇయర్కి ఒకసారి వస్తుంది, ఎందుకు మన మూడ్ వల్ల అంతా చేంజ్ చేయడము. అండ్ ఉగాది అంటే మనకి చాలా స్పెషల్ పండగ కదా, సో అందుకని ఇంకా బుడమేరొంతుని దగ్గర మాకు కావాల్సినవి అన్నీ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత మాకు దేవుడు పటాలు అసలు లేవు, ఇంట్లో ఒకటి ఒకటి ఉండింది శివుడిది అంతే. సో ఇంకా సత్యనారాయణపురంలో అవి తీసుకుందాం అనుకున్నాము. విజయవాడలో ఏదైనా పండగ వస్తే సత్యనారాయణపురం, వన్ టౌను ఇలాంటివి అస్సలకే ఖాళీ ఉండము. మేము వన్ టౌన్ వెళ్ళాము పూలు తీసుకోవడం కోసం, ఖాళీ లేక మళ్ళీ యూటర్న్ తీసుకొని ఇంకొచ్చేసామన్నమాట. సో అప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా బయట, సో అందుకనే ఇంకా వన్ టౌన్ వెళ్ళాం, కానీ వచ్చేసాం. మామిడాకులు అవి తీసుకొని ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఉగాది రోజు ఎగ్జాక్ట్గా. అందరికీ హ్యాపీ ఉగాది. సో ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి నేను పచ్చడికి కావాల్సినవి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నా. సో ఈ పచ్చడి రెసిపీ అయితే మాత్రం రమా ఆంటీ ఉన్నారు కదా, రమారవి ఆంటీ, సో ఆవిడ వాళ్ళది రెసిపీ అనమాట. సో నేను చూసి నాకు కావాల్సినవి అన్నీ పక్కన పెట్టుకుంటే ఈజీ అవుతుందని అనుకున్నా. ఈ వేప పూతలో పువ్వులు మాత్రమే వేస్తే బాగుంటుందంట, మామూలు కాయలు లాంటివి వేస్తే బాగా చేదొస్తుందన్నమాట అని చెప్పారు. సో అందుకే వాటిని పువ్వులు సపరేట్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఇంకా మామిడాకులు గుమ్మానికి కడదామని అయితే చూస్తున్నాము. సో ఇది కొత్త ఫ్లాట్ కదా, కొంచెం ఓనర్స్ అవన్నీ మంచిగా మేకులు అవేం కొట్టిలేవు. ఇంకా మేమే ఉన్న వాటికి అడ్జస్ట్ చేసుకొని అయితే ముందు తోరణాలు పెట్టేసాం.
దేనికి వాడకుండా ఉండదు అసలు వాడతావా? పటాలు తుడవడానికి.
పటాలు తుడవడానికా? అది ఉంది ఏమన్నా ఫేస్ది, ఫేస్ క్లాత్, కొత్త క్లాత్ అంటే నీకు ఫేస్ క్లాతే వాళ్ళ ఇప్పటిదాకా.
నువ్వు నువ్వు ఫేస్ వాడేవా? అయితే ఇవ్వు.
సరే నువ్వు సర్దుకుని ఉంటావా, నేను అది చేస్తా.
కొంచెం తడుపు.
తడపనా? మళ్ళీ పొడి క్లాత్ కావాలిగా.
కొంచెం ఒకవైపు తడుపు.
సరే నువ్వు రెడీ చేస్తా ఉండు.
సరే బాయ్.
బాయ్. పసుపు కుంకానికి కావాలిగా, ఇదిగో
రెండు ప్లేట్లు కావాలి, ఇచ్చే.
తీసుకో. సారీ చెప్పు.
లేదు, నువ్వు చెప్పాలి.
చెప్తా చెప్పవా?
చెప్పను ఈసారి నేను అస్సలు చెప్పను, నా తప్పే లేదు.
నా తప్పు కూడా ఏం లేదు.
నీ తప్పే ఉంది.
ఏయ్
ఏంటి?
సరే సారీ.
సర్లే.
సర్లేనా? ఎప్పుడో అవ్వాల్సిన పూజ చేసి మేమిద్దరం కొట్టుకొని 10ంటికి స్టార్ట్ చేసాం. సరే సారీ. ఇదిగో రాజా సారీ.
సరే.
ఇప్పుడు ఎందుకు చూడకూడదు చూడట్లా నా మీద, మా సబ్స్క్రైబర్స్ మీద కూడా కోపమేనా? I love you. నీకు మంచి పులిహార చేసి పెడతాను.
కొంచెం బెల్లం కట్ చేస్తాను గైస్. సో పులిహోర కోసం కొంచెం బియ్యం పెట్టా, పచ్చడి కోసం ఇది రెడీ చేసిన. రాజా ఏమో దేవుడు పటాలకి ఇది పెట్టుకుంటున్నాడు అనమాట. అది గైస్ ప్రస్తుతానికి నడుస్తుంది. ఈ పని అంతా అయిపోయాక రెడీ అయ్యి పూజ చేద్దామా? మొత్తానికి ఏదో నాకు వచ్చినట్టు YouTube, I don't know taste ఎలా ఉంటుందో. మా ఫ్రెండ్ వచ్చారు. సో బయట నుంచి మీరు పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తాను అని చెప్పి గుమ్మం నుంచి పూజ గది దాకా ఇట్లా వీడియో తీసుకుంటున్నారనమాట. సో యాక్చువల్లీ <laughs> ఎప్పుడో లేచాము, లేవడం మాత్రం 6:30కే, కానీ పూజ స్టార్ట్ చేసింది 10:30 11 అయిందనమాట. We had a fight. So ఇంకంతా సార్ట్ అవుట్ చేసుకొని మంచిగా పూజ అదంతా స్టార్ట్ చేసేపటికి ఈ టైం అయింది. యాక్చువల్లీ అసలు చేసుకునే ఇంట్రెస్ట్ కానీ మూడ్ కానీ అస్సలే లేదు. కానీ we don't want to miss anything. After marriage first time కదా ఇది, ఫస్ట్ పండగ. సో అందుకని చెప్పి రాజాకి పాయసం తినాలనిపిస్తుంది అంటే, నాకు అసలు పాయసం ఐడియా ఉంది కానీ నేను ఎప్పుడూ చేయలేదు. సో అందుకని చెప్పి జీడిపప్పును కిస్మిస్ వేస్తున్నాను అనమాట. ఆ నెయ్యి ఏదైతే ఉందో నేను ఇంట్లో చేశాను, ఊరికే ఒకసారి ట్రై చేశాను అనమాట. మీగడ ఉంటుంది కదా, దాన్ని ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత డైరెక్ట్గా ఇట్లా పొయ్యి మీద పెట్టి చేస్తే కొంచెం నెయ్యిలా వచ్చింది. కానీ దాని ప్రాసెస్ వేరే ఉంటుంది, నేను మాత్రం అలా చేసా సింపుల్గా. సో ఇక్కడైతే పాయసం చేస్తున్నాను, పులిహార కూడా చేస్తున్నాను. పులిహార నాకు ఆల్రెడీ ఐడియా ఉంది ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. సో కాకపోతే ఉప్పును చింతపండు ఆ మెజర్మెంట్స్ సరిగ్గా తెలియదు, కానీ end of the day pulihora taste అయితే వస్తుంది. ఇక్కడ దీపారాధన చేసేసాను. రాజా ఆ పూజ పనులన్నీ చూసుకుంటున్నాడు, నేను ఇక్కడ పులిహార అండ్ పాయసం అయితే చేస్తున్నాను. జనరల్గా ఈ రెండు చేయడానికి నార్మల్గా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్లు అయితే ఒక 15 నిమిషాలు, పోనీ 20 నిమిషాలు. నాకు ఎంతసేపు పట్టింది తెలుసా? ఆల్మోస్ట్ 45 మినిట్స్ పట్టిందనమాట. సో మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కదా, సో అందుకని ఎక్కువ చేయట్లేదు, తక్కువకే చేస్తున్నా మా ఇద్దరికి. అండ్ మా ఫ్రెండ్ కొంచెం టేస్ట్ చేస్తాడు అంతే, ఎందుకంటే మన వంటల మీద అంత నమ్మకం లేదు ఎవరికి. సో అందుకని చెప్పి మా ఇద్దరి వరకే కొంచెం కొంచెం చేస్తున్నాం అనమాట. కొంచెం ప్రసాదాలను పెట్టి మిగిలింది తిందాంలే అని చెప్పి ఇక్కడ పులిహార కోసం అని చెప్పి రైస్ పక్కన పెడుతున్నా. యాక్చువల్లీ ప్రతి ఉగాదికి అసలు మా అమ్మమ్మ ఉన్నప్పుడైతే భలే ఉండేది. నా పెళ్ళికి ముందు మా అమ్మమ్మ ఉన్నప్పుడు చక్కగా అందరం కలిసి చేసుకునేవాళ్ళం. మా ఇంట్లో ఎప్పుడూ ఉగాది ఫెస్టివల్ చేసేవాళ్ళమే కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసేవాళ్ళం. మా అమ్మమ్మే పచ్చడి కూడా చేసి పంపించేదన్నమాట. ఆవిడ చేసిన పచ్చడి నేను ఎన్నిసార్లు తినేదానో రోజు మొత్తంలో నాకే తెలీదు. ఇంకా ఉగాది రోజు మొత్తం పచ్చడి తినేదాన్ని, ఫుడ్ ఐటమ్స్ ఏం తినేదాన్ని కాదు, అంత బాగా చేసేది. కానీ మా అమ్మమ్మ చనిపోయాక ఆ టేస్ట్ నేను అస్సలు ఎందులో చూడలేదనమాట. మా మమ్మీ చేస్తారు, బాగా చేస్తారు, బట్ నేను మా అమ్మమ్మని చాలా మిస్ అవుతాను పండగలకి.
ఎందుకంటే మా అమ్మమ్మ ఒక్కళ్ళే పిలిచేవారు మమ్మల్ని పండగలకి. సో ఇంకా మాకు ఫ్యామిలీ అంటే తనే కదా. సో తను చనిపోయాక ఇంకా మేము నలుగురమే, మేము ముగ్గురమే అయిపోయామన్నమాట. ఇప్పుడైతే నేను రాజా మాత్రమే చేసుకుంటున్నాము. సమ్టైమ్స్ ఇది మనల్ని హార్డ్గా హిట్ చేస్తుంది, బట్ మూవ్ ఆన్ అయిపోవాలి, ఇంకా ఫ్లోలో వెళ్ళిపోవాలి. సో నాకు దరిద్రం ఏంటంటే ఏదైనా మంచి ఒకేషన్కి కానీ, ఏదైనా మంచి పండగకి కానీ, హ్యాపీ అకేషన్కి కానీ ఖచ్చితంగా ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చి ఏడవాల్సిందే, ఒక చుక్కన్నా కంట్లోంచి పడాల్సిందే. కానీ నేను బయటికి అట్లా ఏమీ పోర్ట్రే చేయను. ఈవెన్ నేను ఏదైనా బాధపడినా ఇచ్చినా మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియనివ్వను అనమాట, అట్లా ఉంటుంది. సో అందుకే నేను ముందు చెప్పాను, ఫస్ట్ నా మొహమంతా మార్చుకొని కూర్చున్నానా, we had a fight అని చెప్పి. నేను రాజా దగ్గరికి మాత్రమే టక్ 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 నీళ్ళు వచ్చేస్తే వేరే వాళ్ళ దగ్గర కూడా ఎంత గంభీరంగా ఉంటానంటే ఏదో పెద్ద స్ట్రాంగెస్ట్ లాగా కనిపిస్తాను, బయటికి అట్లా పోర్ట్రే చేస్తాను. సో రాజా దగ్గర ఉంటే మాత్రం ఏదో చిన్న పిల్లలాగా ఫీల్ అయిపోయి ఏడ్చేస్తూ ఉంటుంది ప్రతి చిన్న దానికి. But out of the Raja నేను మిగతా ఎవరి దగ్గర అసలు నేను ఫీల్ అవుతున్నాను సంగతి కూడా బయటికి తెలియనివ్వను అనమాట. సో అది విషయం, అందుకని ఇదంతా పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే నేను ప్రసాదాలు చేసేసాను. సో నిజంగా చెప్తున్నా, ఉగాది పచ్చడి నేను ఆ వీడియోలో చూసి ఉప్పేసాను. అన్నీ సమానంగా ఉండాలని ఉప్పు కారం అలాంటివన్నీ సేమ్ మెజర్మెంట్స్తో వేసాను అనమాట. అస్సలకే బాగా రాలేదు ఉగాది పచ్చడి, ఫుల్ ఉప్పు ఉప్పుగా ఉండింది. పులిహార బాగా వచ్చింది, కొంచెం ఉప్పు తక్కువైంది. సేమియా అయితే సూపర్ టేస్ట్ వచ్చింది, కానీ పాలు తక్కువైనాయి. సో అట్లా అయిందనమాట మా ప్రసాదాలు. ఇక్కడ రాజాకి ఇస్తున్నాను అనమాట తినమని. తను అసలు ఉగాది పచ్చడి నార్మల్ ప్రసాదాలను తీసుకుంటాడు కానీ ఇష్టపడ్డు. సో బాగానే ఉందిలే అని చెప్పి పర్వాలేదని చెప్పి కొంచెం నోట్లో వేసుకొని మిగతా చేయగడిగేసుకున్నాడు. సో ప్రసాదం కాబట్టి తిన్నాడనమాట. పులిహార is his favourite dish, so మంచిగా తింటాడు. ఇంకా పాయసం రాజాకి నచ్చే చేయమన్నాడు, అందుకే చేసా. తనకు కూడా థిక్ అంటే కన్సిస్టెన్సీయే కావాలని చెప్పి సో అలానే చేశాను అనమాట. కాకపోతే కొంచెం పాలు ఉంటే బాగుండేది అనిపించింది. లీటర్ పాలు కాకుండా నేను హాఫ్ లీటర్ పాలు పోసాను. సో మొత్తానికి అయితే ఇట్లా జరిగిందనమాట. ప్రసాదాలు పెట్టేసిన తర్వాత అసలు నా రివ్యూ చూద్దామని చెప్పి నేను తిందామని అనుకున్నాను. రాజా అన్నాడు బాగానే ఉంది, ఒక దాంట్లో ఉప్పు ఎక్కువైంది, ఒక దాంట్లో ఉప్పు తక్కువైంది, ఇంకొక దాంట్లో పాలు తక్కువైంది అని చెప్తున్నాడు. సరేలే నాయన ఫస్ట్ టైం కదా అడ్జస్ట్ అవ్వు అని చెప్పి నేనేదో అట్లా మాట్లాడుకుంటున్నాము. సో పూజ అయితే మంచి సక్సెస్ఫుల్గా జరిగింది, బాగుంది అని కెమెరాకి చెప్తున్నాడు. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నా. నేను టేస్ట్ చేసే వరకు నాకు అసలు తెలియలే బాగా ఉప్పు ఎక్కువైందని. మనం ప్రసాదం పెడతాం కాబట్టి ముందు ఏం టేస్ట్ చూడం కదా, సో అందుకని చెప్పి చింతపండు నీళ్ళతోనే చేశాను నేను. అసలు అట్లే చేస్తారో లేదో కూడా తెలీదు, నేను వీడియోలో చూసి అన్నీ చేసేసాను అనమాట. ఒక పచ్చిమిరపకాయ కూడా పడేసా అందులోనే, కానీ కొంచెం కారం వేయాలంట మా అమ్మ చెప్పింది తర్వాత. సో అది ఇప్పుడు పులిహార తిన్నాను. పులిహారలో కొంచెం ఉప్పు తక్కువైంది నిజంగానే, కానీ బాగుండింది టేస్ట్. అండ్ పాయసం నాకు నిజంగా బాగా నచ్చింది. తర్వాత కొంచెం సేపు ఆగాక పాలు పెట్టుకొని కాగపెట్టుకోవచ్చు, ఏం కాదు, అప్పుడు మంచిగా సెట్ అయిపోతుంది. మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి పాలు లేవు కాబట్టి ఆ థిక్ కన్సిస్టెన్సీలోనే తినేసామన్నమాట.
మీరు ఎలా ఫెస్టివల్ చేసుకున్నారు? నాకైతే ఫస్ట్ తినగానే పులుపు తగిలింది. ఏమో ఇయర్ ఎలా ఉండబోతుందో చూడాలి. మీకు ఏ టేస్ట్ వచ్చింది? నిజంగానే ఆ ఇయర్ అలానే ఉంటుందా? సో అంతే ఈ వీడియో. Bye bye.